పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక విషయం, బిడ్డా రాజాలు ఏడికి పోతున్నావు బిడ్డ? పట్నానికి పోతున్నానే. ఎందుకు పోతున్నావు బిడ్డ? పొట్టకూటి కోసం బతకనీకి పోతున్నానే ఒక పాట ఉంటుంది. ముద్దుల రాజాలో కొడుక అనేది ఒక సాంగ్ ఉంటుంది. ఇది గతంలో చాలా వరకు చాలా ఫేమస్ అయిన సాంగ్. ఈరోజు తెలంగాణలో కూడా అలాంటి పరిస్థితి అయిపోయింది. ఉద్యోగం లేక పట్నంకి వచ్చి ఏటీఎంల ముందు సెక్యూరిటీ గార్డులుగా, దాంతోపాటు బిల్డింగ్ల దగ్గర వాచ్మెన్లుగా, దాంతోపాటుగా ఎలాంటి పనులు చేస్తున్నారు అంటే నోటితో చెప్పలేని అంత ఘోరమైన దీనస్థితికి వెళ్ళిపోయింది. దాంతోపాటుగా గ్రామాలలో ఉండే సర్పంచ్లైనా లేకపోతే గ్రామాలకు సంబంధించి పూర్తి స్థాయిలకు సంబంధించి పంచాయతీకి సంబంధించి ఇక్కడ ఏంది అంటే కనీసం గ్రామాలలో ఉన్న వ్యక్తులైనా వాళ్ళ భార్య పిల్లల మీద ఉన్న బంగారాన్నో భూమినో కుదబెట్టి మూడు రూపాయలకో ఏడు రూపాయలకో పది రూపాయలకో ఇంట్రెస్ట్ తెచ్చి అభివృద్ధి చేస్తే ఈరోజు వాటికి వాళ్ళకు కూడా పైసలు ఇవ్వలే. బిల్లులు ఇవ్వలేదని పంచాయతీకి తాళం. వాటర్ ట్యాంక్ ఎక్కి మాజీ సర్పంచ్ నిరసన. పెండింగ్ బిల్లుల కోసం హనుమకొండ జిల్లా నడికూడ మండల కేంద్రంలోని నడికూడ గ్రామ పంచాయతీ కార్యాలయం భోజనశాలకు శుక్రవారం గ్రామ మాజీ సర్పంచ్ ఉత్తమ సర్పంచ్ అవార్డు గ్రహీత ఊర రవీందర్రావు తాళం వేశారు. ప్రభుత్వం స్పందించకపోతే ఆత్మహత్యలకు పాల్పడతానని హెచ్చరిస్తూ వాటర్ ట్యాంకులు ఎక్కారు. గ్రామ అభివృద్ధికి మొత్తం యాభై ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు అప్పు తెచ్చి ఖర్చు చేస్తానని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలల నుంచి కూడా పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని మండిపడ్డారు. అప్పులు ఇచ్చిన వారు ఒత్తిడి చేస్తున్నారని తన కుటుంబం మొత్తం రోడ్డు మీద పడిందని ఆందోళన వ్యక్తం చేశారు. సర్కార్ బిల్లులు ఇవ్వకపోతే తమకు ఆత్మహత్య శరణ్యమని కూడా వాపోయారు. ఏం జరిగింది? ఇదే తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కేవలం మార్పు మార్పు అని చెప్పి రెండు వేల ఏదైతే ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో అధికారంలోకి ఇరవై మూడు ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిందో అప్పుడు ఏం చేసిందంటే ఏడు వేల కోట్లు కల్వకుంట్ల చంద్రశేఖరరావు రైతు బంధు ఇస్తే ఇది ఎవరి చేతులకు పోయిందో ఇప్పటి వరకు అర్థం కాదు. దాంతో పాటు ఇప్పటి వరకు లక్ష యాభై వేల కోట్ల రూపాయలకు అప్పు దాకా దరిదాపుగా చేరింది. మరి ఈ లక్ష యాభై వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఆ పైసలన్నీ ఎవరికి పోయినాయో తెలియదు. గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి తన తన దగ్గర ఉన్న ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టి అభివృద్ధి చేస్తే ఈరోజు గ్రామ సర్పంచ్లకు కూడా కనీసం పైసలు ఇవ్వకపోతున్న పరిస్థితి కనబడుతుంది. మరి తెలంగాణలో ఇన్ని వేల కోట్ల అప్పు చేస్తున్నారు, అది ఎవరి ఇంట్లోకి ఎవరి బ్యాగులోకి వెళ్తున్నది? తెలంగాణ రాష్ట్రానికి సంపద రావట్లేదా? లిక్కర్ని ఏర్లై పారిస్తున్నారు కదా, నదీ జలాల కంటే ప్రవాహం కంటే ఎక్కువ పారుతున్నది కదా, మరి దాని సంగతి ఏంటి అంటున్నా. ఇవన్నీ పనికి రావండి మనకు. దాచుకోవాలి, దోసుకోవాలి, దోసుకోవాలి, దాచుకోవాలి, గింతే. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మీరు అందరూ కూడా ఆలోచించండి. సర్పంచ్ ఈ దేశానికి రాష్ట్రపతి ప్రథమ పౌరురాలు పౌరుడు అయితే గ్రామానికి సంబంధించిన గ్రామ సర్పంచ్ ప్రథమ పౌరుడు ప్రథమ పౌరురాలు. మరి అలాంటి గ్రామ సర్పంచ్లకే బిల్లులు ఇవ్వకపోతే గ్రామాలు ఏంది అంటే పూర్తి స్థాయిలో గాంధీజీ కూడా చెప్పిండు కదా, దేశానికి ఏంది అంటే కొమ్మలు ఇక్కడ గ్రామాలే వెన్నుముక అని. మరి ఇలాంటి పరిస్థితి ఏమైపోయింది ఈరోజు? ఏమైపోయింది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. పట్టు కొమ్మలు అని చెప్పిండు కదా గాంధీజీ, దేశానికి పట్టు కొమ్మలు గ్రామాలే పల్లెలే అని చెప్పిండు కదా. మరి ఈరోజు ఆ పరిస్థితి ఏమైపోయింది?
కనీసం సర్పంచ్లను పట్టించుకుంటున్నారా? పోనీ హైదరాబాద్కి వచ్చి సెక్రటరేట్ దగ్గరికి వస్తే అరెస్టులు చేస్తారు, పోనీ వాళ్ళు నిరసన వ్యక్తం చేద్దామని పిలుపునిస్తే ఇళ్లలో నిర్బంధం చేస్తారు, లేదా ఏదైనా నిర్బంధం జరిగితే తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లలో పెడతారు. అరే ఇదెక్కడి ప్రజాస్వామ్యం భయ్? అడిగినా తప్పే చేసినా తప్పేనా, ఇదెక్కడి ప్రజాస్వామ్యం అంటున్నా. వాళ్ళు బీఆర్ఎస్ సర్పంచులైనా ఏ సర్పంచ్ అయినా ఆయన ఒక మనిషి ఫస్ట్. మానవత్వమైన కోణంలో కూడా మనం ఆలోచించాలి కదా. ఆ మానవత్వాన్ని మలిసి మనం కూడా మృగంగా మారితే ఎట్లా? ప్రభుత్వం అనేది ప్రజల కోసం ఉన్నప్పుడు ఆ సర్పంచ్ల బిల్లులను చెల్లించాల్సిన బాధ్యత ఉంటది కదా. సర్పంచ్ల బిల్లులకు వచ్చే వరకే వీళ్ళకు చెయ్యి ఇట్లా వస్తలేదట అసలే ఇయ్యడానికి కూడా. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఏముంటది? ఇది నేటి తెలంగాణ అండి, మీరందరూ కూడా ఆలోచించాలి. ఇక మరో దారుణమైన విషయం, పన్నులు కట్టలేదని స్టార్టర్లు ఎత్తుకపోయారు. పంటలు ఎండుతున్న రైతులకు తప్పని వేధింపులు. బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో నీటి ఏంది అంటే తిరువాను రద్దు చేయగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాని పేరుతో రైతులను వేధిస్తుంది. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం లింగాల గ్రామాల చుట్టుపక్కల ఉన్న నాగార్జున సాగర్ ఎడమ కాలువ L twenty seven Mahatma Gandhi lift irrigation ద్వారా పదివేల ఎకరాల ఆయకట్టు సాగవుతున్నది. రైతులు లిఫ్ట్ కాలువలకు మోటార్లు వేసుకుని పంటలు సాగు చేస్తున్నారు. నీటి పన్ను కట్టలేదని శుక్రవారం లింగాల గ్రామంలో ఆరుగురు రైతులకు చెందిన మోటార్ స్టార్టర్ పెట్టెలను లష్కర్లు తీసుకెళ్లారు. ఈ భూములు నెర్రలు పట్టి పొలాలు ఎండిపోతున్నా ప్రస్తుతం పరిస్థితులలో స్టార్టర్లను తీసుకుపోవడం ఏంటని రైతులు మండిపడుతున్నారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ సొంత జిల్లాలో ఇలాకాలో ఇలాంటి పరిస్థితి రావడం చాలా బాధాకరమైన విషయం. అయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే తాను తినది ఇంకొకరిని తిననీయది అనేది కాదు ఇక్కడ ప్రిన్సిపల్. నేనే తినాలే, నా తర్వాత ఇంకెవడు తినద్దు, ఇది ఇప్పటి ప్రభుత్వ ప్రిన్సిపల్. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం అనే ప్రాజెక్ట్ ఎక్కడైనా ఉన్నది. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి తెలుసుకోరి, మేడిగడ్డ ప్రాజెక్టు గురించి తెలుసుకోరి, అన్నారం, సుందిల్లా, దాంతోపాటు బ్యారేజీలు, కాల్వలు అన్నింటి రిజర్వాయర్లు అన్నింటి గురించి మీరు తెలుసుకొని, తెలంగాణలో ఎంత ఈ భారతదేశంలో కరువు మొత్తం తాండవించినా తెలంగాణలో రాకుండా గోదావరి నది జలాల మీద కట్టిలు కట్టిన తర్వాత నీరు అనేది వారుతున్నది. మరి నల్గొండ జిల్లాకు సంబంధించి మాత్రమే, ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి మాత్రమే పూర్తి స్థాయిలో కూడా ఎందుకు ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి? కనీసం అన్నదాత నీళ్ల కోసం అలవాటు వెళ్ళిపోతున్న సాగునీటి కోసం అండి. వాళ్ళ స్టార్టర్లు తీసుకుపోవడం ఏందండి? పన్నులుగా నీటి పన్ను కట్టలేదని తీసుకుపోవడం. ఒకరేమో గేట్లు ఎత్తుకపోతారు, వీళ్ళేమో స్టార్టర్లు ఎత్తుకపోతారు, రేపు పొద్దుగాల ఇంకేం చేస్తారు, పిల్లల్ని కూడా ఎత్తుకపోతారా ఏంది? ఇది ఏం తెలంగాణ అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. అరే ఈ దేశానికి వెన్నుముక రైతు అంటారు, జై జవాన్ జై కిసాన్ అంటారు. కనీసం తాను పండించిన పంటకు మద్దతు ఇవ్వరు, బోనస్లు ఇవ్వరు, రైతు రుణమాఫీ చేయరు, రైతు భరోసా ఇవ్వరు, కానీ నీటి పన్ను కట్టలేదు అని మాత్రం స్టార్టర్లు ఎత్తుకపోతారు. అరే ఇదెక్కడ దుర్మార్గమైన చర్య అండి? యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నది. ఇలాంటి ప్రభుత్వాన్ని గద్దెదించాల్సిన అవసరం ప్రతి ఒక్కడి పౌరుడి బాధ్యత. అది రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా బాధ్యత. తన ప్రభుత్వాన్ని తానే దించుకోవాలి. ఎందుకంటే మంచి చేయలేని ప్రభుత్వం అధికారుల నుండి వృధా. ఎందుకంటే ప్రజల సొమ్ము రాజుల సొమ్ము రాళ్ల పాలు అన్నట్టు మా సొమ్ము వీళ్ళ పాలైపోతున్నది. అరే ఇంత దారుణమా అండి? పన్నులు కట్టలేదండి స్టార్టర్లు ఎత్తుకపోవడం ఏందండి? ఇది ఇది ఏ ఇది ఎక్కడున్నది నాకు అర్థం కాదు. పన్నులు కట్టకపోతే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, ఒకసారి మీరే ఆలోచించాలి.